ఈ స్తోత్రం ఎంతటి దుఃఖమున్నా పోగొడుతుంది. ఎందుకంటే దక్షిణామూర్తి స్తోత్రం ఎవరైతే ప్రతిరోజు వారి ఇంట్లో నిత్యం ఒక్కసారైనా ధ్వనిస్తారో వారి జీవితాలలో ఎలాంటి సమస్యలు రావు. మరి ఆ స్తోత్రం ఏ విధంగా పారాయణం చేసుకోవాలి అంటే, ప్రతిరోజు మీ ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కూర్చుని కనీసం 11 సార్లు జపించి చూడండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. లేదు అంటే సాయంత్రం వేళ దీపారాధన అయిన తర్వాత ఈ శ్లోకాన్ని 11 సార్లు చెప్పుకోవాలి. మరి ఆ స్తోత్రం ఏంటంటే, ఓం గురువే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈ శ్లోకానికి చాలా శక్తి ఉందండి. ప్రతి ఒక్కరూ పఠనం చేసి చూడండి. మీ జీవితాలలో కలిగే మార్పులు మీకే తెలిసి వస్తాయి. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే ఈ శ్లోకాన్ని పఠిస్తూ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే చదువుకునేటప్పుడు కానీ, స్కూల్కి బయలుదేరేటప్పుడు కానీ చెప్పుకొని బయలుదేరితే పిల్లలకి మంచి జరుగుతుంది.